హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈ వింటర్ సీజన్లో చాలామంది చుండ్రుతో బాధపడుతూ ఉంటారండి. అంటే డాండ్రఫ్తో చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఎన్ని మందులు, షాంపూస్ వాడినా కూడా తగ్గదనమాట. ఇంట్లో ఉన్న చిట్కాలతోనే చాలా ఈజీగా తగ్గించుకోవచ్చండి, మళ్ళీ కూడా రాదు. అవేంటో కూడా చూసేద్దాం, వచ్చేయండి. రెండు టిప్స్ అయితే చెప్తానండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది వచ్చేసి మనం అన్నం వంపుకుంటే గింజ వస్తుంది కదండి, ఆ గింజ అయితే తీసుకోవాలి. మీకు ఒకవేళ కుక్కర్లో చేసుకునేటట్టయితే గింజ అయితే రాదు, వంపుకునే వాళ్ళకి మాత్రమే ఇది యూజ్ అవుతుంది. ఆ గింజ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇందులో మనం ఈ హెయిర్కి ఏ షాంపూ అయితే వాడతామో, మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూ మాత్రమే తీసుకోవాలండి. నేనైతే ఎప్పుడు కూడా నైల్ షాంపూ మాత్రమే వాడతాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకు ఎప్పుడు హెయిర్ ఫాల్ కూడా అవ్వదు. ఎప్పుడు డైలీగా ఇంక ఇదే కంటిన్యూగా ఇదే వాడతామన్నమాట. చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఏ షాంపూ అయితే యూస్ చేసుకుంటారో అది కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు హెయిర్కి ఎంత షాంపూ అయితే పడుతుందో అంత షాంపూ అందులో అయితే వేసేసి బాగా మిక్స్ అయితే చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నది మనం ఆయిల్ హెయిర్ అయినా పర్వాలేదు, డ్రై హెయిర్ అయినా పర్వాలేదు, తలస్నానం చేసేటప్పుడు ఈ గెంజితోనే చేయాలండి. బాగా రఫ్ చేసుకుంటూ చేసుకుంటే జిడ్డున్నా వదిలిపోతుంది, చుండ్రు కూడా తగ్గుతుంది. అలాగే హెయిర్కి మంచి, అంతేకాదండి హెయిర్కి మంచి కండిషనర్గా కూడా పనిచేస్తుంది. అలాగే వేరే రెండో చిట్కా కూడా చూసేద్దాం, వచ్చేయండి. కావాల్సినవి వచ్చేసి పెరుగు, అలాగే లెమన్ కూడా తీసుకోవాలండి. కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. నా ఆయిల్ అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను కదండి ఉసిరి పౌడర్తోని, అదైతే తీసుకుంటున్నాను. మీరు నార్మల్ కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక గరిట పెరుగు కూడా వేసుకుంటున్నానండి. వీడియో తీసుకుంటూ చేస్తుంటే కింద మీద పడిపోతుంది. అలాగే ఒక ఫుల్ నిమ్మకాయ అయితే తీసుకున్నాను. మీ హెయిర్ని బట్టి మీరు లెమన్ అయితే వేసుకోవచ్చు అండి. పెరుగు కూడా క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఎంతైనా వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత హెయిర్కి అయితే బాగా అప్లై చేసుకోవాలండి. కొంచెం కొంచెం అప్లై చేసుకొని ఈ నిమ్మ చెక్కలు అయితే ఉన్నాయి కదండి, దాంతో మళ్ళీ తలపైన రఫ్ చేసుకోవాలి. బాగా రఫ్ చేయడం వల్ల బాగా లోపలికి వెళ్ళి చుండ్రు బాగా తగ్గుతుందండి. ఒక 2 టైమ్స్ వీక్లో 2 టైమ్స్ చేయడం వల్ల ఎంత ఎక్కువ చుండ్రు ఉన్న వాళ్ళకైనా రిమూవ్ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇది లేడీస్కే కాదండి, బాయ్స్ ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching friends.